హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ శిరీషని. నేను ఈరోజు ఇంట్లోనే జామ్ రెడీ చేస్తున్నాను. చాలామంది బయట ఇష్టపడరు కదా, బీట్రూట్తో అయితే ఇంకా బాగుంటుంది. బీట్రూటే కాకుండా క్యారెట్తో కూడా జామ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది బ్రెడ్లో ఇంకా బాగుంటుంది. చూసారు కదా, దీనికి కావాల్సినవి క్యారెట్ ముందుగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో బాయిల్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను బాయిల్ చేస్తానండి క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా తరుముకొని. ఇప్పుడు ఇవి సెపరేట్ చేసుకోవాలి. మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలి ఈ క్యారెట్ ముక్కలు. క్యారెట్ని బాయిల్ చేశాను కదండి, ఆ వాటర్ ఇప్పుడు ఇది కూడా సెపరేట్ చేసుకొని ఈ క్యారెట్ వాటర్ను ఒక ప్యాన్లో వేసుకుంటున్నాను. ఈ క్యారెట్ వాటర్లోనే హాఫ్ కప్పు బెల్లం తురుమండి. ఎందుకంటే నేను ఒక క్యారెటే కాబట్టి హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ఇది దగ్గరికి అయినంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. క్యారెట్ ముక్కలు గ్రైండ్ చేసుకోవాలి. వేసిన తర్వాత వాటర్ వాటర్ బాగా అయింది కదండి. ఇప్పుడు ఈ క్యారెట్ గ్రైండ్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇంట్లోనే చాలా హోమ్ మేడ్ చేసుకోవచ్చు. అన్నీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అండి. జామ్ రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, నేనైతే నెయ్యి వేయలేదండి. తర్వాత యాలకుల పౌడర్ వేసుకోవాలి. జామ్ రెడీ అయిపోయింది. బయట జామ్ అయితే పింక్ కలర్లో ఉంటుంది. అలాగే బీట్రూట్తో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. అదే కలర్ వస్తుంది కాబట్టి సో హెల్తీగా ఇంట్లోనే చేసుకోండి. నేను ప్రిపేర్ చేసింది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా, యాలకుల పౌడర్ వేసాను కొద్దిగా. ఇంట్లోనే home made carrot jam ready అయిపోయింది. బ్రెడ్ స్టఫ్డ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బ్రెడ్ని ఈ విధంగా తీసుకున్నాను, టూ పీసెస్ కింద కదా. బ్రెడ్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి ట్రయాంగిల్ షేప్లో. ఇప్పుడు ఈ క్యారెట్ జామ్ దీనికి స్టఫ్ చేశాను. ఇప్పుడు సరే కదా, చాలా కలర్ఫుల్గా కనబడుతుంది బ్రెడ్ అనేది. స్టఫ్ చేసి పెట్టానండి క్యారెట్ జాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.